పార్లమెంట్ నుంచి వచ్చామండి. మాది ఇక్కడ పార్లమెంట్లో మన మెంటర్ రంజిత్ కుమార్ సారు ఊరేనండి. అది ఒక సింహం వచ్చింది అక్కడి నుంచి. మన ఆంధ్ర తెలంగాణ టీం ఫౌండరు, అలాగనే మా అప్లైన్ కేపీ నాయుడు సార్. ఇంకా నేను ఈ వెస్టేజ్కి వచ్చి వన్ ఇయర్ అవుతుంది. లైఫ్ టైం కార్పొరేట్గా అచీవ్మెంట్ అయ్యాను ఈ మధ్యనే. నేను జూన్ సెకండ్ కంపెనీ పుట్టినరోజుకి నేను కార్ తీసుకోవాలనేసి ఒక ధ్యేయంతో వర్క్ చేస్తాను. అదేవిధంగా నేను ఈ కంపెనీలో పది మందికి పదిహేను వేలు ఇప్పిస్తూ నేను లక్ష రూపాయలు తీసుకోవాలని ధ్యేయంతో వర్క్ చేస్తానండి. అయితే ఇప్పుడు నేను చెప్పబోయింది ఏంటంటే, ముందుగా మనకి కంపెనీ గౌతమ్ బాలి గారు మనకు ఒక దేవుడు లాంటి వాడండి. అలాగే మన ఆంధ్ర, తెలంగాణ, శ్రీకాకుళం, విజయనగరంలో వెస్టేజ్ కంపెనీని పరిచయం చేసిన మన రంజిత్ సార్కి మీరు అందరూ ఒక్కసారి మనస్ఫూర్తిగా చప్పట్లు కొట్టాలని కోరుకుంటున్నాను. డియర్ లీడర్స్, మనం వెస్టేజ్లో ఉంటే ఎటువంటి ప్రాబ్లమ్స్ అయినా సొల్యూషన్కి మనకి వెస్టేజ్లో ఉందనేసి నేను వచ్చానండి. నాకు ఇందులో త్రీ జనరేషన్ ప్లాన్ కనెక్ట్ అయింది. దాంతోపాటు నాకు నేను గ్యాస్ట్రిక్ ఉండేదండి. నాకు గ్యాస్ట్రిక్ ఒక థర్టీ డేస్కి గ్యాస్ట్రిక్ క్లియర్ అయింది. దాంతోపాటు నాకు ఈ నేను ఒక నాలుగు వందల ఎకరాలకి అగ్రికల్చర్ ప్రోడక్ట్ కూడా ఇచ్చాను. చాలా అద్భుతంగా రిజల్ట్ వచ్చింది. రిజల్ట్ల మీద రిజల్ట్ వచ్చింది. ఎకరాకి ఆరు నుంచి పది బస్తాలు చాలా అద్భుతమైన రిజల్ట్ వచ్చిందండి. అలాగే ఈ మధ్యన ఒక పెరాలసిస్ క్యాండిడేట్గా లైవ్లోకి ఇచ్చాను. పెరాలసిస్ క్యాండిడేట్ అయితే అనకూడదు, కానీ మనల్ని దేవుడిలాగా చూస్తున్నారండి. అది చాలదా మనకి వెస్టేజ్లో ఉంటే? అది నేను సడన్గా చెబుతున్నానండి. వెస్టేజ్లో ఉంటే మనం గవర్నమెంట్ ఎంప్లాయీ లేకపోతే డాక్టర్గా యాక్టర్గా చేస్తే ఒకటే చేయొచ్చు. కానీ వెస్టేజ్లో ఉంటే డాక్టర్గా చేయొచ్చు, అగ్రికల్చర్ ఈయూగా చేయొచ్చు, నెక్స్ట్ బ్యూటీషియన్గా చేయొచ్చు. ఎటువంటి దీనికైనా ఆల్ అన్ని పాత్రలో ఉంటామనేసి నేను మనవి చేస్తున్నాను. డియర్ లీడర్స్, ఉద్యోగం అని పట్టుకోకండి, అలాగా ఉండకండి. మీకు వీలైతే ఉద్యోగం చేయండి, వద్దాం లేదు. కానీ వెస్టేజ్ మీద కొద్దిగా దృష్టి పెట్టండి. వెస్టేజ్ మీద దృష్టి పెడితే మనకి మూడు తరాల ఇన్కమ్ ఉందనేసి మన గౌతమ్ బాలి గారు చెప్పారు. అలాగే ఇప్పుడు చూస్తున్నాం చాలామంది సుదర్శన్ మహంతి, అలాగే శ్రీపాద పాండే, చాలామంది మన వెస్టేజ్లో భరత్, అటువంటి చాలా పెద్దవాళ్ళు, చాలా చాలా చిన్నవాళ్ళైనా వాళ్ళకి జనరేషన్ ఇన్కమ్ మనకి జనరేట్ అయిందనేసి చాలా టీం ప్లాన్లో విన్నారు మీరు. అదే కాకుండా మన వెస్టేజ్లో జీవితం ఉంది, ఉద్యోగంలో ఉంది, ఉద్యోగంలో అయితే జీతం ఉందనేసి మనం ప్రతిరోజు ఎన్నో మీటింగ్లు వింటున్నాం. కాబట్టి మనకి వీలైనంత వరకు వెస్టేజ్ మీద దృష్టి పెట్టండి, వెస్టేజ్ మీద దృష్టి సారించండి. కొద్దిగా మనకి, మన ఫ్యామిలీకి, మన పుట్టబోయే పిల్లలకి చాలా అద్భుతమైన ఫ్యూచర్ ఉందనేసి నేను నమ్మానండి. మీకు తెలుసు, ఈ మధ్యన ఇన్ఫోసిస్లో ఇరవై వేల పోస్టులు తీశారు. ఎందుకు తీశారు? అక్కడ జనాలు బీటెక్కి ఉద్యోగాలు లేవు ఇంకా. ఎందుకంటే ఫ్యూచర్లో రెండు వేల ముప్పైకి ఆటో పైలట్ మోడ్లోకి వెళ్ళిపోతున్నాయండి.
ఆటో ఫ్లైట్ మోడ్లోకి అంటే మీకు తెలుసు కదా, ఇప్పుడు ఏఐ ఒక్క మంది చేసే ఉద్యోగం ఇరవై మంది చేసే ఉద్యోగం ఒక్క కంప్యూటర్ చేస్తుందండి, వంద మంది చేసే ఉద్యోగం. అటువంటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ వస్తే మనకి ఎక్కడ పోస్టులు ఉంటాయి, ఏం వస్తుంది, ఏముంటుంది చూడండి మీరేని. అందువల్ల డిసైడ్ అవ్వండి. ఈరోజు డిసైడ్ అయ్యి వెస్టేజ్ని నమ్ముకోండి, మూడు తరాల ఇన్కమ్ తీసుకోండి. ఇదే నా యొక్క ధ్యేయం. Thank you, wish well.